ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో దూసుకుపోతోంది. యువతకు భవిత అందిస్తామంటూ సైకిల్ తొక్కారు మంత్రి సవిత. తెదేపా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహానాడుకు యువగళం టీం సైకిల్ యాత్ర చేపట్టారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో ఆదివారం మంత్రి సవిత ఆధ్వర్యంలో 44 మంది యువగళం యువత కడప వరకు సైకిల్ యాత్ర చేపట్టారు. మంత్రి సవిత తెదేపా జెండా ఊపి వారికి సంఘీభావం తెలిపారు. అనంతరం మంత్రి సవిత సైకిల్ ఎక్కి 5 కిలోమీటర్లు సైకిల్ తొక్కారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత 5 ఏళ్లలో వైసీపీ పాలనతో ప్రజలు విస్తుపోయారని, జగన్ పాలనతో రాష్ట్రం కుదేలైందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక 44వ మహానాడు రాయలసీమలోని కడపలో మహానాడు నిర్వహిస్తున్నందుకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్కు ధన్యవాదాలని, కడప ఇన్ఛార్జిగా మంత్రిగా ఉన్న నేను ఈ మహానాడుని దిగ్విజయంగా పూర్తి చేస్తానన్నారు. 44వ మహానాడుకు పెనుకొండ నుండి కడప వరకు 44 మంది యువగళం టీం వెళ్లడం సంతోషకరమైన విషయమని, వారికి అన్ని విధాలా ఏర్పాట్లు చేశామని, వారు కడప వరకు సైకిల్ యాత్రను జాగ్రత్తగా వెళ్లేలా సకల చర్యలు చేశామన్నారు. 44వ మహానాడుకు పెనుగొండ నుండి 44 మంది యువగళం టీంకు 44వ జాతీయ రహదారి వరకు వెళ్లి వీడ్కోలు పలకడం ఆనందంగా ఉందన్నారు మంత్రి సవిత.
యువగళం అధినేత నారా లోకేష్ గారి నాయకత్వం! యువగళం అధినేత నారా లోకేష్ గారి నాయకత్వం! యువగళం అధినేత నారా లోకేష్ గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! నా దయచేసి ఆటో ఎవరో కొద్దిగా ముందుకెళ్ళండి. నాయకత్వం! యువగళం అధినేత నారా లోకేష్ గారి నాయకత్వం!
బీసీలందరి అండని కోతలు కూశాడు.
కానీ పనులు.
వలసే పోయారు ఆ అమరావతి రైతులు రోడ్డున పడ్డారు.
మరి తెలుగు ప్రజలందరూ చేసుకునే అతిపెద్ద పండగ మహానాడు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం కులాలకు మతాలకు అతీతంగా పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. ఆ రోజు నుంచి మరి 43 మహానాడు కార్యక్రమం చేసుకున్నాం. మరి ఈరోజు రాయలసీమలో, ముఖ్యంగా మా రాయలసీమలో కడపలో ఈరోజు రేపటి రోజు 3 రోజులు మహాపండగ జరుగుతూ ఉంది. ఆది సందర్భంగా మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారి టీం, అంటే యువకులందరూ మేము కూడా మా పెనుగొండ నియోజకవర్గం నుంచి సైకిల్ యాత్ర చేస్తాం. నారా లోకేష్ బాబు గారికి సంఘీభావం తెలుపుతూ ఆయన స్ఫూర్తితో మేము కూడా సుమారుగా 200 కిలోమీటర్లు మేము సైకిల్ యాత్ర చేస్తాం, మహానాడుకు వస్తామని యువత అంతా బయలుదేరారు. వారికి కూడా చాలా సంతోషం. అది 44వ మహానాడుకు 44 సైకిళ్లతో యువగళము టీం అంతా బయలుదేరటం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా అక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఉండటం కూడా నాకు చాలా గర్వంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగు తమ్ముళ్ళు భారీ ఎత్తున తరలి వస్తున్నారు. చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అన్ని సౌకర్యాలు చేశాం. చాలా ఆనందంగా ఉంది. మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, మరి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారికి, మరి యువగళం అధినేత నారా లోకేష్ గారికి, ఎందుకంటే రాయలసీమలో పెట్టే అవకాశం కల్పించినందుకు కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.